హాయ్ ఫ్రెండ్స్, అంత ఎలా ఉన్నారు? బయట అయితే చల్లగా ఉంది, వర్షం పడుతుంది. ఇంకా ఏంటో 2 డేస్ నుంచి వర్షాలు స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా ఈ వర్షానికైతే మాకు ఫుల్ ఆకలి వేస్తుంది. ఇంట్లో దోసల పిండి ఉంది, ఇంకా దోసలు వేసుకుంటున్నాము. ఉన్న దానిలోనే సర్దుకోవాలి. గొంతెమ్మ కోరికలు కోరకూడదని మా అమ్మ వాళ్ళు అనేవాళ్ళండి ఇంతవరకు. ఇంకా దోసల పిండి ఉంది కదా, దోసలు వేసుకుంటున్నాను. ఇంకా మా అబ్బాయి పొయ్యి దగ్గర అయితే నుంచున్నాడు. చిట్టి చిట్టి దోసలు వేస్తున్నా వాడి కోసం. పెద్ద దోశ వేస్తుంటే, ఎందుకు నాకు ఇంత పెద్ద దోశ వేసావు, చిన్నది వేయచ్చు కదా అని అన్నాడండి. ఇంకా చిట్టి దోశ వేస్తుంటే చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో వాడు. ఇంకా దానిలోకి అయితే కొబ్బరి చట్నీ అయితే ఉంది. నేను వాడికి అయితే చట్నీ ఎక్కువ వేయనండి, తినడు, మంటగా ఉందని దోశ కూడా ఇచ్చేస్తాడు. అందుకనే లైట్గా పంచదార వేసి అయితే ఇస్తాను, అప్పుడు హ్యాపీగా తింటాడు మా బుడ్డోడైతే. ఆయిల్ కూడా తక్కువ వేస్తాను, చిన్న పిల్లలు కదా, ఎక్కువ వేసినా కడుపులో నొప్పి వచ్చిద్ది. అందుకనే తక్కువ ఆయిల్ వేసి అయితే దోశలు వేస్తాను. నేను వాడేదైతే ఫ్రీడమ్ ఆయిల్, ఎంతైనా వాడుకోవచ్చు అని అంటారు కదా. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.